సంగం పొదుపు కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ షాలెట్ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ పాల్గొన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మకు ప్రజాప్రతినిధులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు తమ గ్రామ పరిధిలో ఉన్న సమస్యల గురించి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ దృష్టికి తీసుకెళ్లారు. సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మండలాలకు జిల్లా ప్రజాపరిషత్ నిధులు 15వ ఆర్థిక సంఘం, జిల్లా పరిషత్ జనరల్ ఫండ్స్ ద్వారా మండలాలలో అభివృద్ధి పనులు చేపట్టేందుకు నిధులు విడుదల చేశామని తెలిపారు. సంగం మండలానికి జిల్లా ప్రజాపరిషత్ 15వ ఆర్థిక సంఘ నిధుల నుండి 12 పనులకు గాను 50,60,000 రూపాయలు మరియు మండలంలోని వివిధ పనుల కొరకు జిల్లా పరిషత్ జనరల్ ఫండ్స్ నుండి 8 పనులకు గాను 29 లక్షల రూపాయలను మంజూరు చేశామని అన్నారు. మండల అభివృద్ధికి జిల్లా పరిషత్ నుండి ఏళ్లవేళలా అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ రావుల లక్ష్మి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, డిప్యూటీ తహసీల్దార్ సంధ్య, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
జిల్లాలోని అన్ని మండలాలకు జిల్లా ప్రజా పరిషత్ నిధులు 15వ ఆర్థిక సంఘం, జిల్లా పరిషత్ జనరల్ ఫండ్స్ ద్వారా మండలాల్లో అభివృద్ధి పనులు చేపట్టుట నిధులు విడుదల చేయటం జరిగింది. సంగం మండలంకు జిల్లా ప్రజా పరిషత్ 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి 12 పనులకు గాను 50,60,000 రూపాయలు మరియు మండలంలోని వివిధ పనుల కొరకు జిల్లా పరిషత్ జనరల్ ఫండ్స్ నుండి 8 పనులకు గాను 29 లక్షల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో మన జడ్పీటీసీ గారు మరియు ఎంపీపీ గారు మన సంగం మండలం అభివృద్ధి కొరకు పాటుపడుతున్నందుకు వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అన్ని శాఖల గ్రామ స్థాయి మరియు మండల స్థాయి అధికారులకు ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుని ప్రభుత్వం సంక్షేమ పథకాలను మండలం నందలి అన్ని వర్గాల ప్రజలకు సకాలంలో అందే విధంగా సమస్యలు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మన సంగం మండలం అభివృద్ధి కొరకు జిల్లా పరిషత్ తరఫున జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్గా మీకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మనవి చేసుకుంటున్నాను.